కొన్ని పువ్వులు, అక్షతలు చేతిలో పట్టుకొని ఈ కథను వినాలి.
ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదట. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, కోడళ్ళు ఉండేవారు. అందరిలో కల్లా చిన్న కోడలు పేరు పోలి. ఈమెకు చిన్నప్పటి నుంచే పూజలన్నా, వ్రతాలన్నా ఎంతో ఆసక్తి ఉండేది. కానీ ఆమె అత్తగారికి అసలు చిన్న కోడలంటే పడేదే కాదు. ఎంతో చిన్న చూపు చూసేది చిన్న కోడల్ని అత్తగారు. పూజలు చేయడంలో తనను మించిన భక్తురాలు లేరని, ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందన్న అహంభావాన్ని కలిగి ఉండేది అత్తగారు. ఆ అత్తకు చిన్న కోడలైన పోలి అంటే పడదు కదా! కార్తీక మాసం వచ్చేసరికి చిన్న కోడల్ని తప్ప మిగతా కోడళ్ళందరినీ తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ మిగిలిన కోడళ్ళతో కలిసి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేది. తాను దీపం పెట్టి వచ్చేలోగా చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందేమోనన్న భయంతో ఇంట్లో ఉండే పూజా సామాన్లన్నింటినీ వెంట తీసుకెళ్లిపోయేది అత్తగారు. మనసుంటే మార్గం ఉంటుంది కదా! పెరటిలోని పత్తి చెట్టు నుంచి పత్తికాయలను తీసుకొచ్చి చక్కగా పత్తినంతా వలిచి ఆ పత్తితో ఒత్తిని చేసి, ఆ రోజుల్లో అందరికీ పాడి పంటలుండేటివి. కవ్వానికి మజ్జిగ చిలుకుతాం కదా! ఆ కవ్వానికి ఉన్నటువంటి వెన్నను ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా దానిపై ఓ బుట్టను బోర్లించేది. అంటే మళ్ళీ అత్తగారొచ్చి చూస్తే గొడవలవుతాయేమో అనే ఉద్దేశంతో. కార్తీక మాసమంతా ఇలా ఎటువంటి విఘ్నం లేకుండా దీపాలు వెలిగించింది పోలి. ఆఖరి రోజైన అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది అత్తగారు. వెళ్తూ వెళ్తూ పోలికి ఎక్కడలేని పనులన్నీ అప్పజెప్పి దీపాలు పెట్టే తీరిక కూడా లేకుండా చేసింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ ముగించుకొని దీపాలను వెలిగించింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్మలమైన భక్తితో అందుబాటులో ఉన్న పూజా సామాగ్రితో తనను పూజించిన పోలి భక్తికి మెచ్చి పుష్పక విమానాన్ని పంపుతారు దేవతలు. ఊరి జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలో ఎక్కుతుంది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్లడం సహించలేని అహంకారి అయినటువంటి అత్తగారు పోలి కాలు పట్టుకుని కిందకు లాగుతుంది. మిగతా నలుగురు కోడళ్ళు ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుంటారు. ఆగ్రహించిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ కిందకు నెట్టేస్తారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది.
తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇది పోలిపాడ్యమి వెనుక ఉన్న నిజమైన కథ. కథ పూర్తయిన తరువాత పువ్వులను, అక్షింతలను కొద్దిగా దీపాల దగ్గర, మరికొన్ని అక్షతలను తులసి అమ్మవారి దగ్గర ఉంచి మిగిలినవి శిరస్సు మీద చల్లుకోవాలి.